వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని సోమవారం రోజున ప్రముఖులు దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల డిపిఆర్ఓ ఉమారాణి దంపతులతో పాటు రాష్ట్ర సమాచార హక్కు కమిషనర్ గుగులోత్ శంకర్ నాయకులు దర్శించుకోగా వారికి ఆలయ అర్చకులు ప్రసాదాలు అందజేసి ఘనంగా సత్కరించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని రాజన్న సిరిసిల్ల డిపిఆర్ఓ ఉమారాణి దంపతులు సోమవారం దర్శించుకున్నారు. డిపిఆర్ఓ దంపతులకు ఆలయ అధికారులు సాదరంగా స్వాగతం పలికి అనంతరం గర్భగుడిలో కొలువుతీరిన స్వామివారిని దర్శింపజేశారు. డిపిఆర్ఓను టీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు సయ్యద్ లాయక్ పాషా మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాన్ని అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో వీరి వెంట ఆలయ పిఆర్ఓ ఉపాధ్యాయ చంద్రశేఖర్ డిపిఆర్ఓ దంపతులకు రాజరాజేశ్వర స్వామివారి చిత్రపటాన్ని అందజేసి సత్కరించారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు కమిషనర్ గుగులోత్ శంకర్ నాయక్ దంపతులు స్వామివారిని దర్శించుకొని పూజలు నిర్వహించారు. కమిషనర్ శంకర్ నాయక్ను ఆలయ ఈవో రాజగోపురం వద్ద పూలమాలలు వేసి సాదరంగా ఆహ్వానించి అర్చక స్వాములు స్వస్తి వేద మంత్రం ఉచ్చరిస్తూ స్వామివారి దర్శనాన్ని కల్పించారు. అనంతరం కోడి మొక్కులు చెల్లించుకున్నారు.